హాయ్ అండి, ప్రోమో అయితే హైలైట్ ఉంది. ఈ ఒక్క ప్రోమోతో కళ్యాణ్ విన్నర్ అని తేలిపోయిందండి. నిజం చెప్తున్నా, కళ్యాణ్ మాట్లాడిన విధానము ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనిపించింది నాకైతే. నిజంగా ఎంత జెన్యున్గా మాట్లాడినాడో అంత జెన్యున్గా మాట్లాడిండు. అసలు ఏమైంది ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే అక్కడ ట్రోఫీ బొమ్మ పెడతారనమాట. సో ట్రోఫీ బొమ్మను పెట్టి నాకు సార్ ఒక్కొక్కరిని లేపి నీకు ఎందుకు ట్రోఫీ రావాలనుకుంటున్నావు, అసలు నువ్వు ఎందుకు డిజర్వ్ అని అనుకుంటున్నావు అనేది చెప్పమంటారు అనమాట. అప్పుడు ఫస్ట్ ఇమాన్యుల్ లేపుతారనమాట. లేపినప్పుడు ఇమాన్యుల్ నుండి నవ్వించడం అనేది ఒక హార్ట్ సార్. సో నేను నిరంతరం చాలా కష్టపడి ఎంత నా వీలైనంత వరకు నేను అందరినీ నవ్విస్తూ ఉన్నాను. ఇంకోటి నేను ఎన్నో ఛాలెంజ్ని పొందాను అసలు నవ్వించడంలో. సో నాకున్న కామెడీని నేను చాలా బాగా పండించానని నేను అనుకుంటున్నాను. చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేశాను. ఇంకోటి అలాగే ఫై గట్టిగా టాస్క్లు కూడా ఆడాను. నేనైతే ఎక్కడ గివప్ ఇవ్వలేదన్నమాట. సో నేను అందుకే నేను ఇక్కడ నేను ఇక్కడ విన్నర్ అని నేను దీనికి డిజర్వ్ అని నేను అనుకుంటున్నాను అని చెప్పి చెప్తాను అనమాట. సో నాకు ఇది కూడా నచ్చింది అనమాట. ఇమాన్యుల్ హౌస్లో ఇమాన్యుల్ అయితే చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ చేసిండు, చాలా బాగా అందరినీ నవ్వించిండు, చాలా మంచిగా ఫన్ జనరేట్ చేసిండు అనమాట. ఈ సీజన్ ఓన్లీ టీఆర్పీ ఎక్కువ రావడానికి కారణం ఇమాన్యుల్ ఒక్కడే అనమాట. సో ఇమాన్యుల్ తర్వాతనే ఎవరైనా అనిపించింది నాకైతే. సో నెక్స్ట్ భరణి గారు అనమాట. భరణి గారు ట్రోఫీ పట్టుకొని నేను ఏమంటా అంటే నేను నా గేమ్ని మార్చుకున్న స్టార్టింగ్ కంటే మళ్ళీ నేను రీఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నా గేమ్ని మార్చుకొని నేను చాలా బాగా ఆడుతున్నా. నేను నా గేమ్ పరంగా అన్నిటి విధాలుగా నేను చాలా ఇంప్రూవ్ అయినా. నిన్న జరిగిన టాస్క్లో కూడా డెమోని ఓడించి నేను విన్ అయినా అనమాట. సో నేను చాలా బాగా ఆడుతున్నా, నేను చాలా బాగా గేమ్ ఇంప్రూవ్ అయిన దానికి సాక్ష్యం ఇదే. సో నాకు ఇది డిజర్వ్ అని నాకు అనిపిస్తుంది అని చెప్పి చెప్తాను అనమాట. సో అందరైతే కొందరైతే థమ్స్ పెడతారు, కొందరేమో టమ్ థమ్స్ డౌన్ చేస్తారనమాట. నెక్స్ట్ డెమోన్ వెళ్తారనమాట. డెమోన్ వచ్చేసి నేను అన్ని గేమ్లల్లో అన్ని టాస్క్లలో నేను పర్ఫెక్ట్గా ఆడినా, నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇచ్చాను, ఏ గేమ్లో కూడా నేను గివప్ ఇవ్వలేదు. ఇంకోటి అన్ని విధాలుగా నేను బాగా ఆడాను, నేనైతే మా ఇంట్లో ఉన్నట్టు ఇక్కడ ఉన్నాను అని చెప్పి చెప్తాను అనమాట. సో నేను ఇదైతే ఈ కప్పుకి నేను డిజర్వ్, నేను విన్న కావడానికి డిజర్వ్ అని నేను అనుకుంటున్నాను అని చెప్పి చెప్తాను అనమాట. సో మిగతా అందరు కళ్యాణ్ అందరూ థమ్స్ అప్ ఇస్తారనమాట. ఇంకా సంజన, సుమన్ శెట్టి వీళ్ళు థమ్స్ డౌన్ ఇస్తారనమాట. నెక్స్ట్ కళ్యాణ్ అండి. కళ్యాణ్ చెప్పిన రీజన్ చాలా బాగా నచ్చింది నాకైతే. ఎందుకు నువ్వు విన్నర్కి డిజర్వ్ అని అనుకుంటున్నావు అని చెప్పి అడిగినప్పుడు కళ్యాణ్ ఏమంటే నాకు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేసి ఉంటాను, కానీ అది నేను ఏదైనా వ్యక్తిగతంగా చేయలేదు, అది అనుకోకుండా జరిగినాయి. బట్ నేను ఏదైనా చేసినా లాస్ట్ వరకు కానీ నేను జెన్యున్గా ఆడినా, ఏదైనా జెన్యున్గా మాట్లాడినా, అన్ని విధాలుగా నేను జెన్యున్గా ట్రై చేసిన సార్. సో నేను ఈ కప్పుకి జెన్యున్గా నేను ఆడినందుకు నేను డిజర్వ్ అని నేను అనుకుంటున్నాను అని చెప్తాను అనమాట.
అంటే తను చెప్పే ఉద్దేశం ఎట్లుందంటే పాజిటివ్గా చెప్పిండని. ఎందుకంటే తెలిసి తెలియక నేను ఎవరినన్నా హర్ట్ చేయొచ్చు, అంటే తెలిసి తెలియక ఏదైనా మిస్టేక్ చేయొచ్చు, కానీ జెన్యున్గా గేమ్ ఆడినా, జెన్యున్గా అందరితోనున్నా, నేను జెన్యున్గా లాస్ట్ వరకు వచ్చాను అని చెప్పి చెప్తాను అనమాట. అందుకే నేను దీనికి డిజర్వ్ అని చెప్తాను అనమాట. ఇది హైలైట్ అనిపించింది. అంటే ఈ పాయింట్ ఎవరు పెట్టలేదు. అందరూ మిస్టేక్స్ చేస్తారు, అందరూ ఆడతారు, బట్ ఎవ్వరు వాళ్ళ మిస్టేక్స్ని చెప్పుకోరనమాట. కానీ కళ్యాణ్ చెప్పుకున్నాడు. సో నాకు ఇది హైలైట్ అనిపించింది నిజంగా. అంటే షార్ట్ కట్గా చెప్పిండు అనమాట, అది నాకు బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి తనుజ అనమాట. తనుజ వచ్చేసి ఒక్క వర్డ్లో చెప్పేసా అండి, లేడీ బిగ్ బాస్ విన్నర్ కావాలని ఉంది నాకు. సో నేను దాని గురించే నా the end వరకు నేను దాని గురించి ఆడాను, నా బెస్ట్ ఇచ్చానని చెప్పి చెప్తాను అనమాట. సో అందుకే నేను దీనికి డిజర్వ్ అని నేను అనుకుంటున్నాను అని చెప్పినప్పుడు అందరూ థమ్స్ అప్పు పెడతారనమాట. ఇది హైలైట్ అనిపించింది. ఇంకోటి కళ్యాణ్కి కూడా ఒక్కరు కూడా థమ్స్ డౌన్ పెట్టలేదు, అందరు థమ్స్ అప్ పెట్టారు. ఒక్క డెమోన్ ఒక్కడు క్లారిటీ లేదనమాట. డెమోన్ ఒక్కడు థమ్స్ డౌన్ పెట్టినట్టు అనిపించింది నాకైతే. మళ్ళీ డెమోన్ మనసులో ఏదో పెట్టుకొని థమ్స్ డౌన్ పెడతా అనమాట. ఇప్పటికీ డెమోన్ కళ్యాణ్ని అర్థం చేసుకోవట్లేదు అసలు. సో నాకైతే ఇది అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి రీతు. రీతు ఏం చెప్తా అంటే నా బెస్ట్ నేను ఇచ్చాను, నాకైనంత వరకు నేను ట్రై చేశాను, గెలిచినా ఓడినా నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇచ్చాను, ఏదైనా సరే నేను లాస్ట్ వరకు ఉండాలని ట్రై చేశాను, సో నాకు ఇది డిజర్వ్ అని నేను అనుకుంటున్నాను అని చెప్పి చెప్తాను అనమాట. ఇది కూడా చాలా బాగా అనిపించింది. తను అయినంత వరకు తను ఏ అయితే పాసిబుల్ ఉందో ఆడ ఖచ్చితంగా గట్టిగా ట్రై చేసింది, చాలా బాగా ఆడింది, అన్నిట్లలో టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. దానికి అందరూ థమ్స్ అప్ పెడతారనమాట. సుమన్ శెట్టి ఇంకా సంజన గారు వీళ్ళు ఒక్కరు పెట్టరనమాట. బట్ కళ్యాణ్ అయితే పెడతారనమాట థమ్స్ అప్. కానీ నాకు ఒకటి అనిపించింది, తనుజ ఏంది అంటే ఆ పక్కన వాళ్ళని చూసి థమ్స్ అప్ థమ్స్ డౌన్ పెడుతుంది అనమాట, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి నాకు అది ఒక్కటే అనిపించింది. సో నెక్స్ట్ సంజన గారు అండి. సంజన గారు అయితే డిజర్వ్ అని నేను అనుకోవట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు అంటే తను అన్నిట్లలో ఆర్గ్యుమెంట్స్, తను అన్నిట్లలో ఓవర్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి, అసలు గొడవలు ఎక్కువ ఉంటాయి, గేమ్ని అర్థం చేసుకోదు, చిన్న పిల్లల లెక్క బిహేవ్ చేస్తుంది, ఊకే తన వర్డ్స్ లూజ్ అయిపోతుంది. సో తను డిజర్వ్ అయితే కాదు. కళ్యాణ్ తనుజ తప్ప అందరూ థమ్స్ డౌన్ పెడతారనమాట. నాకు సార్ సుమన్ శెట్టిని లేపి నువ్వు ఎందుకు థమ్స్ డౌన్ పెట్టినావు, దానికి రీజన్ ఏందని అడిగినప్పుడు తను నాకు పెట్టింది కాబట్టి నేను తనకు పెట్టాను సార్ అని చెప్తానమాట. ఇక్కడ కూడా సేఫ్ గేమ్, ఇక్కడ కూడా సిల్లీ రీజన్స్. అబ్బా దేవుడా, ఇప్పుడు బిగ్ బాస్ ఎండ్ వరకు వచ్చింది, ఇది లాస్ట్ వీక్ వచ్చింది, ఇప్పటికైనా జెన్యున్గా తనకేమనిపించింది అది చెప్పొచ్చు కదా, రీజన్స్ లేనట్టు సిల్లీ రీజన్ చెప్తుండు. దానికి నాకు సార్ పడి పడి నవ్వుతాడు. దీనికి ఏమైనా అర్థం ఉందా? అదే వేరే వాళ్ళు డెమోన్ అయిన ఉంటే ఆ ప్లేస్లో ఎంతగానో తిడతావు. అబ్బా నాకైతే ఇప్పుడు అర్థమవుతుంది, ప్రతిసారి సుమన్ శెట్టిని బిగ్ బాస్ లేపుతూనే ఉంటారు, నాకు సార్ లేపుతూనే ఉంటారు. ఓకే బిగ్ బాసే సుమన్ శెట్టికి కప్పిచ్చి పంపిస్తే అయిపోతుంది కదా. కానీ నాకు ఒకటి అయితే అర్థమైంది, ఎన్ని ఓట్లు వేసినా ఏం చేసినా వాళ్ళు అనుకున్న వాళ్ళని వాళ్ళు టాప్ వన్లోనో టాప్ టూలోనో ఉంచుతారు. ప్రోమోని బట్టి చూస్తే మాత్రం సుమన్ శెట్టిని టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంచుతారు. ఇదే కామెడీ, ఇదే క్రింజ్, ఇదే దాంతోనే ఇలాగే కంటిన్యూ చేస్తారని నాకు అనిపించింది. సో మొత్తానికైతే ఇదండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను.